పప్పు ఉడికించే పని లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూడండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ పూర్ణాల రెసిపీ కోసం ముందుగా మనం చట్నీ పప్పు తీసుకోవాలి. అరకప్పు వరకు చట్నీ పప్పుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 యాలకులు కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అరకప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. లేకపోతే బెల్లం నలగొట్టైనా ఒక అరకప్పు వరకు తీసుకోండి. ఇందులోకి ఇప్పుడు మనం తీసుకున్న బెల్లంలో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. బెల్లం మొత్తాన్ని నీళ్ళలో కరిగించాలండి. కరిగిన తర్వాత కూడా ఇంకొక 2 నిమిషాల పాటు కలుపుతూనే ఉండండి. ఇంకొక 2 నిమిషాల పాటు బెల్లం మొత్తాన్ని నీళ్ళలో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లపు నీటిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోకి ఇక్కడ నేను కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. మీరు ఇంట్లో ఉన్న పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బయట మార్కెట్లో తీసుకొచ్చిన కొబ్బరి తురుము అనేది 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగానే ఈ పుట్నాల పప్పుని మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఈ పొడిని ఇప్పుడు మనం కొబ్బరి తురుములో వేసుకోవాలి. కొబ్బరి తురుము అలాగే పుట్నాల పప్పు పొడి అనేది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లపు నీళ్ళు అనేవి ఇంకా మరుగుతున్నాయండి స్టవ్ పైన. చూడండి, ఈ విధంగా కొంచెం దగ్గర పడే వరకు ఇలా వచ్చిన తర్వాత అప్పుడు ఈ బెల్లపు నీటిని మనం పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మళ్ళీ 2 చెంచాల నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు పిండి కలుపుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి అయితే దోశ పిండి తీసుకున్నానండి. రాత్రి వేసిన దోశ పిండి తీసుకున్నాను, మరీ పులిసిన దోశ పిండి కాదండి. ఇలా తీసుకున్న దోశ పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పుతో పాటు 1 చెంచా పంచదార కూడా వేసుకోండి. పిండిలో ఉప్పు పంచదార బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఒక్కొక్క ఉండని పిండిలో వేసుకొని ఆ తర్వాత స్పూన్తో మనం ఆ ఉండని తీసి చక్కగా ఆ పూర్ణపు ఉండని తీసి నేతిలో వేసుకొని వేయించుకోవటమే. వేయించుకోవటానికి కూడా ఎక్కువ నెయ్యి బాండీలో వేయకుండా ఈ విధంగా గుంట పునుగుల మూకెడులో నెయ్యి వేసుకొని ఒక్కొక్క ఉండని పిండిలో ముంచుకొని స్పూన్ సహాయంతో గుంట పునుగుల మూకెడులో వేసుకున్నాను. రెండు వైపులా చక్కగా నేతిలో వేయించుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచిగా ఉండే పూర్ణాలు రెడీ అయిపోయినట్లే. త్వరగా కూడా అయిపోతాయండి. మరి మీ అందరికీ పచ్చిశనగపప్పు ఉడికించకుండా పుట్నాల పప్పుతో తయారు చేసుకున్న ఈ పూర్ణాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.